చాలాసార్లు మనం ఫీల్ అవుతాం, నాతో ఎవరు లేరు, నాకెవరు లేరని. నేను ఆయన నీతో ఉన్నాడు, ఎనీ టైం నీతోనే ఉన్నాడు. ఎనీ టైం నీతోనే ఉన్నాడు కాబట్టే నువ్వు ఎన్నిసార్లు వేదన పడి దేవా నాతో మాట్లాడు అంటే అన్నిసార్లు నీకు అందుబాటులోకి వచ్చి కరెక్ట్గా నీకు సంబంధించిన మాటలు నీకు అందించి నిన్ను ధైర్యపరిచాడు. ఎంతమంది ఒప్పుకుంటారు? కొన్నిసార్లు నీకు ఆశ్చర్యం కూడా, ఏదో ఆశవుగా నువ్వేదో ఆలోచన చేసుకున్నావు, అవి నెరవేరినాయి. నువ్వేదో చేసుకున్న ఆలోచనలు ఎలా నెరవేరినాయి అంటే నీ ఆలోచనలన్నింటినీ గమనించేవాడెవరో ఎనీ టైం నిన్ను అబ్జర్వ్ చేస్తున్నాడు. నెరవేర్చదగ్గవన్నీ నెరవేరుస్తున్నాడు, నెరవేర్చకూడని వాటిని అట్లా ఆపుతున్నాడు. ఆఖరికి తినే ఆహార పదార్థంతో సహా ఫలానా ఫలానా పదార్థం నేను తినాలని నీకు కోరిక కలిగితే అదే రోజు సాయంత్రానికి అది నీకు వచ్చేటట్టు చేస్తున్నాడు. తినే తిండి దగ్గర నుంచి సమస్త విషయాల్లో నీకు అందుతుంది అది ఆశ్చర్యంగా. నువ్వు నీకు ఎట్లా అనిపిస్తుంది అంటే, అరే నేను విచిత్రం ఉంది నాకు అసలు, నేను అనుకోలేదు అసలు ఈరోజు పొద్దున ఏదో అట్లా అనిపించింది, అరే ఎలా వచ్చింది అంటే నీ హృదయములో నీవు అనుకున్న వాటిని కూడా నిరంతరం అబ్జర్వ్ చేస్తూ చేయదగ్గ వాటిని అన్నింటినీ కూడా చేసి నెరవేరుస్తూ నీకు ఎనీ టైం తాను తోడై ఉన్నాడు అని మేలు చేయుట చేత రుజువు చూపిస్తున్నాడు.